హలో అందరికీ, ఈరోజైతే ఉదయం అయితే చపాతి, అలాగే చోలకాయ కర్రీ, అలాగే క్యాప్ చికెన్. నేనైతే చపాతి పిండి అయితే ముందే కలిపి పెట్టేసిన. అలాగే దీనితో పాటు మధ్యాహ్నానికి అయితే వేడివేడి అన్నం, అలాగే ఉల్లిగడ్డ కర్రీ కూడా, ఉల్లిగడ్డ చట్నీ కూడా చేస్తాను. ఇప్పుడైతే గ్యాస్ వెలిగిస్తా. అలాగే చోలకాయలు అయితే కడిగేసి వేస్తున్నా, నీళ్ళు కూడా పోసి పెట్టిన దీంట్లోకి. అలాగే లావు ఉప్పు వేసేసి పెద్ద మంట మీదనే ఉడికిచ్చేస్తాను. అలాగే క్యాప్ చికెన్ కూడా పెట్టేసి కడిగేస్తా. క్యాప్ చికెన్ కూడా కడిగేస్తా. అలాగే క్యాప్ చికెన్ కూడా కడిగేసిన, ఇప్పుడైతే కట్ చేసేస్తా. క్యాప్ చికెన్ లెక్కైతే కారం వేసుకోకూడదు, ఇవే కారం ఉంటుంది. పప్పుల పొడి అయితే వేసుకుంటే బాగుంటుంది. నేనైతే పప్పుల పొడి అలాగే దాంట్లోకి 2 ఎల్లిపాయలు, కారం, ఉప్పు వేసేసి మిక్సీ కూడా పట్టి పెట్టేసిన. దీంట్లోకి టమోటా గిమోటా ఏం వేయకూడదు. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేస్తున్నా. చోలకాయ కర్రీ అలాగే క్యాప్ చికెన్ మా పిల్లలకి ఏది బుద్ధి పుడితే అది తినేస్తారనేసి రెండు చేస్తున్నా కర్రీ. ఇప్పుడైతే రెండు క్యాప్ చికెన్ నేను అన్నీ కట్ చేసేసుకుంటా. అలాగే చోలకాయలు కూడా ఉడుకుతుంటాయి ఒక దిక్కు. చోలకాయలు అయితే ఉడుకుతున్నాయి, ఇంకా బాగా ఒక 10 నిమిషాలు ఉడకాలి. అయితే ఇంకా ఒక 10 నిమిషాలు ఉడకాలి. నేనైతే ఇలా చిన్న పొయ్యి మీద పెట్టేస్తా. అంత లోపల క్యాప్ చికెన్ చేసేస్తా. ఇవే బాగా పెట్టేసిన.
క్యాప్ చికెన్ కరెక్టేమా?
అలాగే చోలకాయలకైతే టమోటా ఉల్లిగడ్డ కూడా తరిగి పెట్టేసినాను ఒకేసారి. అలాగే బాగా వేడైంది. క్యాప్ చికెన్లకైతే ఫ్రైయే కదా, అందుకు ఆయిల్ కూడా తక్కువనే వేసుకోవాలి.
అలాగే క్యాప్ చికెన్ తరిగేసినాను. అలాగే చిన్నవి 2 ఉల్లిగడ్డలు, టమోటా వేసుకోకూడదు దీంట్లోకి. అలాగే చికెన్ ఫ్రై చేసి అలాగే క్యాప్ చికెన్ చేస్తే కూడా చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే నూనె అయితే వేడవుతుంది. నేనైతే ఉల్లిగడ్డ తీస్తాను. అలాగే నూనె అయితే బాగా వేడైపోయింది, ఉల్లిగడ్డ వేస్తున్నా. అలా ఇదైతే ఒక 2 నిమిషాలు ఎర్ర గాలి ఉల్లిగడ్డ. నేనైతే ముందుగానే కడిగేసి క్యాప్ చికెన్ కట్ చేసిన, కడగకుండా వేసేస్తున్నా, ఎందుకంటే కడిగేసిన కాబట్టి. అలాగే పప్పుల పొడి, అలాగే లేదా చిట్ల పొడి అనొచ్చు. దీంట్లోనే ఎల్లిపాయ వేసి పెట్టేసినాను. అలాగే ఉల్లిగడ్డ అయితే ఎర్రగా అయిపోయింది. ముందుగా తరిగి పెట్టిన క్యాప్ చికెన్ వేసేస్తున్నా.
ఫ్రై తొందరగా చేసుకోవచ్చు.
అలాగే పసుపు, అలాగే సాల్ట్, ఇదైతే వేసేస్తున్నా. పసుపు ఉప్పు వేసేసిన, ఇది బాగా కలిపేస్తా. ఇదైతే సిమ్లోనే పెట్టి మగ్గించుకోవాలి, తొందరగా అవుతుంది క్యాప్ చికెన్ కర్రీ. మనం నీళ్ళు వేయము, టమోటా వేయము, దీంట్లోనే నీరు ఉంటుంది కాబట్టి త్వరగా అయిపోతుంది. క్యాప్ చికెన్ ఫ్రై అయితే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే ఇవతలైతే చోలకాయలు కూడా ఉడికిపోయినాయి. చోలకాయలు కూడా ఉడికిపోయినాయి, నేను దించేస్తా. ఇప్పుడైతే నేను చోలకాయలు వంచేసిన, బాగా మెత్తగా ఉడికిపోయినవి. అలాగే బాల కూడా అయిపోయింది. ఆయిల్ వేసేసిన. ఆయిల్ అయితే కొంచెం వేడి కావాలి. నేను ఎందుకంటే ముందుగానే తరిగి పెట్టేసిన కాబట్టి త్వరగా అయిపోతుంది కర్రీ కానీ ఏదైనా కానీ.
అలాగే జీలకర్ర ఆవాలు. అలాగే ఇక్కడైతే క్యాప్సికమ్ కూడా బాగా ఉడికిపోతుంది మెత్తగా. ఇంకొక 5 నిమిషాలు ఉడికితే క్యాప్సికమ్ కూడా రెడీ అయిపోతుంది. అలాగే ఉల్లిగడ్డ, నేనైతే 2 చిన్న ఉల్లిగడ్డలు తీసుకున్నా. టమాటాలు అయితే 3-4 టమాటాలు, ఎందుకంటే మనకి గ్రేవీ లాగా ఉండాలనుకుంటే చపాతీలకి బాగా టమాటా ఎక్కువ ఉంటే గ్రేవీ లాగా వస్తుంది. అందుకని అయితే ఇది ఉల్లిగడ్డ అయితే కొంచెం ఎర్రగేయాలి. ఎర్రగైంది. అలాగే టమాటా, పసుపు, నేనైతే సాల్ట్ వేసినాను ముందుగానే, అందుకని కొంచెం వేస్తున్నా. కారం, నేనైతే కారం కూడా తక్కువ వేసి చేస్తున్నా ఈ మధ్య, ఎందుకంటే ఎండలకాలం కాబట్టి కడుపులో మంటలు వేస్తుంది, అందుకని కారం తక్కువ తినాలి. కారం అయితే తక్కువ వేసిన. ఇవైతే ఒక 2 నిమిషాలు టమోటా ఉల్లిగడ్డ మగ్గిన తర్వాత చోలకాయలు వేసేస్తా. అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఎల్లిపాయ కూడా వేసేసిన. అలాగే కొబ్బరి పొడి. ఇదైతే పచ్చి వాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాలు కలిపేస్తా. 2 నిమిషాలు అయితే అయిపోయింది బాగా. చోలకాయలు వేసేస్తా. ముందుగా ఉడకబెట్టిన చోలకాయలు. ఇదైతే బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన కదా, బాగా కలుపుకోవాలా చోలకాయకి పట్టేలాగా, అప్పుడే మనకి టేస్ట్ అనిపిస్తుంది. అలాగే చోలకాయ కూర కూడా టేస్టీగా వస్తుంది. చపాతీ లేకైతే ఇంకా టేస్ట్ ఉంటుంది. అందుకు మా పిల్లలకి ఈరోజు అయితే చపాతీ చేస్తున్నా నేను. ఇదైతే బాగా కలిపేసిన ఒక 5 నిమిషాలు పెట్టేసి మగ్గిస్తాను. 5 నిమిషాలు అయిపోయింది. అలాగే ధనియాల పొడి మూతేసి ఒక 2 నిమిషాలు పెట్టేసి బంద్ చేసేసా. ధనియాల పొడి వేసేసినాను. 2 నిమిషాలు అయిపోయింది. ఒక్కసారి కలిపేసి
స్మెల్ బాగా వస్తుంది.
అమ్మ మా పాప అయితే స్మెల్ సూపర్ వస్తుంది అమ్మ, తొందరగా వేయమ్మ నాకు చపాతి కలిసి ఆకలి వేస్తుంది అని చెప్పింది. అయిపోయిందిలే తొందరగా వేసేస్తా అని చెప్పిన. అలాగే చోలకాయ కర్రీ అయితే రెడీ. ఇప్పుడైతే దింపేస్తా. చోలకాయ కర్రీ రెడీ.
చూసారు కదా, చోలకాయ కర్రీ అయ్యే లోపల మనకి క్యాప్ చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. సిమ్లో పెట్టే వేసుకోవాలి మనము. అలాగే నేను ముందుగా వాటినే మిక్స్ చేస్తున్నా పప్పుల పొడి. ఇది వేసేసి ఎక్కువసేపు పెట్టకూడదు, తొందరగా దింపేసేలా కలిపేసుకొని. మనం కారం కావాలంటే కారం కూడా వేసుకోవచ్చు, ఇంకా కొంచెం దీని జతకు. నేనైతే కారం వేస్తలేను, ఎందుకంటే నేను కారం దండిగేసే పట్టేసినాను మిక్సీ. అలాగే క్యాప్ చికెన్ కర్రీ అయిపోయింది, అలాగే చోలకాయ కర్రీ అయిపోయింది. నేను ఇప్పుడైతే చపాతి కూడా కలిసేస్తే ఇతర పెట్టేసేది. అలాగే పెన్నం అయితే వేడవుతుంటుంది, చపాతి గుళ్ళు వేసేస్తా.
నా లాస్ట్ కాల్చుకుంటా.
వేసేస్తున్నా. ఇట్లా అంటే ఇట్లా మెత్తగా వస్తుంది చపాతి, ఎందుకంటే మనము ముందుగా నానబెడితే పిండి తొందరగా అయిపోతుంది చపాతీ చేయడం కూడా. కొంచెం గట్టిగా ఉండి జోరుగా ఉంటే అస్సలు చపాతీ అయితే రెడీ. నేనైతే చపాతీలు అన్నీ ఇట్లనే కాల్చేస్తాను మొత్తం. ఇట్లా ఒత్తి కలిస్తే లోపల కూడా కాలిపోతుంది, చపాతీ కూడా బాగా మెత్తగా టేస్ట్ ఉంటుంది. నేనైతే చపాతీలు మొత్తం ఇట్లనే కలిసేస్తా. చపాతీలు అయితే అన్నీ కలిసేసినాను.
నూనె లేకుండా మా అబ్బకి కదమ్మా.
అలాగే ఇప్పుడు ఇంకైతే ఉల్లిగడ్డ చట్నీ ఒకటి చేసేస్తా. నేనైతే ఉప్పు కారం అలాగే ఉల్లిగడ్డలు కడిగేసి వేసినాను. ఇప్పుడైతే మిక్సీ పట్టేస్తా కచ్చపిచ్చ. నేనైతే ఉల్లిగడ్డ చట్నీ మిక్సీ పట్టేసినాను. ఇట్లా ఉంటే నేను కారం కూడా తక్కువనే వేసినాను. ఇట్లా ఉండాలా. ఇప్పుడైతే నూనె తిరువాత పెట్టేసిన. అలాగే పచ్చి కరివేపాకుతో తిరువాత పెడితే బాగుంటుంది.
పచ్చి కరివేపాకుతో.
ఇప్పుడైతే ఇది కొంచెం కడిగేస్తా, కొంచెం నూనె వేడవుతుంది. అలాగే జీలకర్ర ఆవాలు, నూనె అయితే కొంచెం వేడి కావాలి. అలాగే పచ్చి కరివేపాకు, మరీ ఎర్రగా కాకుండా కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే కరివేపాకు వేసుకుంటే ఉల్లిగడ్డ చట్నీలో చాలా. ఇప్పుడైతే తర్వాత కూడా కాలిపోయింది. ఇట్లా వేడివేడిగా పిల్లలకు చేసిస్తే బాగా ఇష్టంగా తినని వాళ్ళు కూడా తింటారు. వేడివేడి అన్నం, అలాగే ఉల్లిగడ్డ చట్నీ, చోలకాయ కర్రీ, క్యాప్ చికెన్ చపాతి. అలాగే తర్వాత అయితే బాగా కాగిపోయింది. అలాగే ఇప్పుడైతే మూత వేసి పెట్టేస్తా. అయితే వంటలు అన్నీ అయిపోయినవి. కడుపు నిండా తినేటివి హ్యాపీగా పిల్లలు ఎంజాయ్ చేసుకుంటా తింటారు. ఒకసారి అయితే చూపిస్తారండి. అలాగే వేడివేడి అన్నం, అలాగే చపాతి, అలాగే చౌలకాయ ఫ్రై, అలాగే క్యాప్ చికెన్ ఫ్రై, అలాగే వేడి వేడి ఉల్లిగడ్డ చట్నీ. గుమ్మ గుమ్మలాడిపోతుంది, తింటే కూడా ఇంకా సూపర్ ఉంటుంది. ఇవేనండి ఈరోజు మా ఇంట్లో స్పెషల్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.